ప్రస్తుతం విజయనగరం జిల్లాలో చాలా వరకు గ్రామాలు ఊటీని తలపిస్తున్నాయి. ఎందుకంటే ఉదయం 5 నుంచి 7:30 వరకు విపరీతంగా మంచు కురుస్తుంది. చూడండి, మీరు చూస్తున్న ఈ దృశ్యం అయితే మనకు విజయనగరం జిల్లా ఎస్కోట మండలంలోని ఒక గ్రామం. ఇలా ఉదయం 7:30 సమయం ఇంకా చూసారా, మంచు కురుస్తూనే ఉంది. దట్టమైన మంచు కమ్ముకుంటే ఇలా వాహనాల మీద వచ్చేవాళ్ళు లైట్లు వేసుకొని వస్తున్నారు. ఎందుకంటే ఎదురుగా వచ్చేవారు ఎవరూ కనిపించడం లేదు. ఈ మంచు దుప్పట్లలో మొత్తం గ్రామాలన్నీ అలా కవర్ అయిపోతున్నాయన్నమాట. దీంతో ముందు చూడడానికి చాలా బాగుంటుంది, కానీ కొంతమంది అయితే ఈ మంచుకి చాలా ఇబ్బంది పడుతున్నారు. ముఖ్యంగా అనారోగ్య సమస్యలతో ఉన్న వారికైతే ఈ మంచు చాలా ఇబ్బందికరం. దీంతో పాటు మామిడి పంటకైతే ఈ మంచు చాలా చేటు చేస్తుందని చెప్పొచ్చు. ఎందుకంటే ఇప్పటికే బాగా మామిడి పూత వచ్చింది, ఇంకా మామిడికాయల దిగుబడి బాగా పెరుగుతుందన్న సమయంలో ఈ మంచు కురవడం వల్ల ఆ పూతంతా రాలిపోతుంది. ఇటు రైతుకు నష్టం. అయితే ఇది కేవలం ప్రకృతి ప్రేమికులు చూశారు కదా, ప్రకృతిని బాగా ఆస్వాదించే వారికైతే ఈ మంచు దృశ్యాలు చాలా అందంగా కనిపిస్తాయి. చాలామంది ఈ బయటకు వచ్చేసి ఈ మంచు కురవడాన్ని తమ సెల్ ఫోన్లో రికార్డ్ చేసుకొని మురిసిపోతున్నారు. అంతేకాకుండా వీటిని ఫార్వర్డ్ చేస్తూ మా ఊర్లో ఎలా మంచు కురిసింది, అలా మంచు కురిసింది అని స్టేటస్లు కూడా పెట్టుకుంటున్నారు. మీ అందరి కోసం కూడా మీ పిఎస్కే ఛానల్ ఈ మంచు కురుస్తున్న దృశ్యాలు అయితే తీసింది. మీకోసం ఈ మంచు కురిసే దృశ్యాలు కూడా పెడుతున్నాము, చూసి ఎంజాయ్ చేయండి. ఇంకొద్ది రోజులే ఈ మంచు కురవడం, మరొక కొన్ని రోజులు పోతే ఎండాకాలం స్టార్ట్ అయిపోతుంది. ఇంకా ఒక్క బోధ తప్పించి చలనే పదం వినిపించదు. అందుకే మంచు కురిసిన అన్నాలు కొంచెం ఆరోగ్యంగా ఉన్న ప్రతి ఒక్కరు కూడా బయటకు వచ్చి చక్కగా మంచునైతే ఎంజాయ్ చేయండి. అంతేగాని అనారోగ్యం సమస్యలతో ఉన్నవారు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో, ముఖ్యంగా ఆస్మా రోగులు, జలుబున్న వాళ్ళు మాత్రం రాకండి. బాగా ఆరోగ్యంగా ఉన్నవారు వచ్చి ఎంజాయ్ చేయండి. మంచు కురిసే వేళనే ఒక పాట వేసుకోండి, చూసుకోండి దృశ్యాలు.